రాజుగౌడు, మాదారం గ్రామము, మరి మండల్ జిల్లా మండల్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుని. అయితే 2 నెలల నుంచి కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నాం. ఎందుకంటే ఆఫీసర్లు ఎవరు స్పందిస్తలేరు. మరి ప్రజావాణి అంటే ప్రజల సమస్యలు తీరుస్తారని కాబట్టి 2 నెలల నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడు త్రిబుల్ ఏ కంపెనీ ఉంది. త్రిబుల్ ఏ అంటే కంకర మిషన్. కంకర మిషన్ ఉంది. దానికి మేము కంప్లైంట్ ఇస్తే మాకు పర్మిషన్ లేని 2003లో ఇస్తామని చెప్పారు. ఎట్లా పర్మిషన్లు ఇస్తారు? మాదారంలో జరిగింది ముగ్గురు, 3 పబ్లిక్ హియరింగ్ జరిగినాయి. దాని నుంచి సబ్ కాంట్రాక్ట్ ఆల్రెడీ ఇంతకుముందు క్రెషర్లు ఉండే, మాదారం ఖరాబ్ అయిపోయింది. మాదారం పిల్లని ఇవ్వాలంటే ఎవరైనా భయపడతారు. ఎందుకంటే పెళ్ళైన సంవత్సరానికి ప్రెగ్నెంట్ అయి ప్రెగ్నెంట్ కూడా పోయే పరిస్థితి ఉంది. ఇన్సిడెంట్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు మీ తరపున చెప్తున్నాము. మా దగ్గర యాకర్ రామ్లాని ఉంటాడు. ఆయన కళ్ళు తాగడు, ఏ తాగడు, ఏం అలవాట్లేదు. క్యాన్సర్ వచ్చి చచ్చిపోయింది. ఎందుకంటే అమోనియా ఇదే బ్లాస్టింగ్. ఇప్పుడు 3 పబ్లిక్ హియరింగ్ నుండి 3 క్రెషర్లు ఉంటేనే ఇంత ఇబ్బంది అవుతుంది. మరి ఒకరికొకరు సబ్లీజ్ తీసుకొని 10-10 ఎకరాలు తీసుకొని ఒకటేసారి 10 మంది వచ్చి 10 సార్లు 20 సార్లు బ్లాస్టింగ్ చేస్తే అసలు ఉంటుందా? మేము మైనింగ్కి ఇస్తే మైనింగ్ ఏడేమంటాడు, మేము అన్ని పర్మిషన్లు ఇచ్చినాం, మాకు ఒక లెటర్ ఇచ్చిండు. ఏమని లెటర్ ఇచ్చిండు దాంట్లో అంటే కుంట ఎండిపోయింది అన్నాడు. మీకు కనిపిస్తుంది ఆల్రెడీ చెరువు ఉంది. ఈ చెరువు ఇంచుమించు 150 ఎకరాలు ఇలా చెల్ల తానం చేస్తుంటుంది. ఆ 150 ఎకరాల కింద పంటలు పండుతాయి. ఆ చెల్ల చేపలు మత్స్యశాఖ ఇంచుమించు 50% మాదారంలో దాన్ని చేపలు పట్టుకునే బతారు. గవర్నమెంట్ కూడా చేపలు ఇస్తుంది. ఆ బతికేటలో ఇంకట నోట్ల మన్ను వస్తారు. ఆల్రెడీ గుంటలు అమ్ముకొని ఇండ్లు కట్టుకున్నాం. మరి ఇండ్లు గిట్ట క్రాకులు వచ్చేసినాయి. చచ్చిపోయిన శ్మశాన వాటికలు ఉంటే వాళ్ళకు శ్మశాన అవి కూడా కోరిలు వస్తున్నాయి. మరి అంతెందుకు మాదారం గిట్ట ఈ మైనింగ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళు ఏసీలలో కూర్చున్నారు కొడుకులు. ఏసీలలో కూర్చొని ఇక పర్మిషన్లు తీసుకుంటా మొత్తం ఆ ఏసీలో కూర్చొని వాళ్ళ మీద అమౌంట్ లంచాలు తీసుకొని ఎవరు చేసినా రెస్పాన్స్ ఇస్తలేరు. దేనివల్ల అంటే ఓన్లీ లంచాలు తీసుకుని మాదారం నాశనం అయిపోయి ఎక్కడైనా పోని ఏమన్నా కానీ ఇప్పుడు వందల ఎకరాలు పంటలు ఉంటే ఆల్రెడీ పంటలు బంద్ అయిపోయినాయి. మరి ఇలా ఇండ్ల గిట్ట ఇచ్చిండు ఏం సంగంకుంట ఎండిపోయింది అన్నాడు. వాళ్ళని తీసుకుని సంగంకుంటలో ముంచితే ఎండిపోయిందా లేదా తెలుస్తుంది. బ్రాహ్మణ్ బొప్పన్ చెరువు ఉంది. బొప్పన్ చెరువు కూడా ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. అలా మొత్తం అమని వచ్చేసింది. పశువులు, బర్రెలు, ఆవులు, మేకలు అవన్నీ నీళ్ళు తాగుతాయి. అవి గిట చనిపోయినాయి. మొన్న ఒక ఆయన రీసెంట్గా గిట ఈ మేకలు మేస్తుంటే ఈ మేకలు కూడా చనిపోతున్నాయి, ఎందుకు నా బతకాని మన మధ్యపూర్లో గిట ఒక ఆయన ఊరేసుకున్నాడు. ఎందుకంటే ఈ పరిస్థితి అయిపోయింది. అరే నేను పొద్దుగాల లేచి ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు మేకలు మేపుతాడు, మేకలను చేసుకొని మేపుకొని బతకాలని చూస్తాడు. చచ్చిపోతుంటే తరించిపోయి అతను కూడా ఊరేసుకొని చచ్చిపోయింది. ఇక్కడనే క్రెషర్ దగ్గరనే దగ్గర దగ్గర ఊరేసుకొని చచ్చిపోయింది. ఇక నా మేకలు చచ్చిపోయి నేను బతికే అని చెప్పేసి ఆయన కూడా చచ్చిపోయిండు. మరి ఇవన్నీ చచ్చిపోవడం కారణం కన్నా మాదారం కాడ మాదారం మంత్రికుంట దోగుంట 5 ట్యాంకులు ఉంటాయి. 5 ట్యాంకులలో మైనింగ్ వాళ్ళు అంతర్గాలు తీసుకొచ్చి దిశం పోస్తే ఒకటేసారి మాదారం మొత్తం ఖతం అవుతుంది. నింబడం ఉంటుంది కదా. మా ఊళ్ళో గిట్ట ఇప్పుడు బోల్ రైస్ 900 ఫీట్ల దాకా రాయి ఉంది. ఆ ఇండ్లు కూడా ఎట్లయినా కూలిపోతున్నాయి ఇండ్లు ఇంకా 10 సంవత్సరాల. అందులో గిట్ట అది కూడా పర్మిషన్లు ఇచ్చేసారు. అంటే పబ్లిక్ చచ్చిపోయినా సరే మీరు పొల్యూషన్ కంట్రోల్ చేయనీకుర్రా, పొల్యూషన్ పంపించనీకుర్రా? మాకైతే తెలుస్తుంది అంటే పొల్యూషన్ పెంచనీకుర్రు. మీరు జీతాలు అందుకే తీసుకుంటున్నారు. పొల్యూషన్ పెంచని మైనింగ్ ఏడి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆ కలెక్టర్ దగ్గరకు పోతే ప్రజావాణి అంటే ప్రజావాణిలో స్లిప్ తీసుకుంటారు, మళ్ళీ ఎప్పటిలో ఉంటారు. ఒక లెటర్ పంపిస్తారు. ఎందుకు లెటర్, ఎట్లా పర్మిషన్లు ఇస్తారు అంటే దీని నుంచి పర్మిషన్లు ఇస్తారా? ముగ్గురు తీసుకున్నాక ముగ్గురు నుంచి బై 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 అని 10 మంది తీసుకొని 10 ఒకటేసారి పెడితే ఉంటుందా? ఇది ఊరు ఉంటుందా? మరి లేకుంటే మొత్తం నేను చెప్తున్నాం కదా, లాస్ట్ ఫైనల్ చెప్తున్నాం. ఏం చెప్తున్నామంటే మొత్తం ఉన్న క్రేషర్లని బంద్ చేయదు.
ఇది ఒకటి అదొకటి అని కాదు, ఆల్రెడీ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఆ మినిస్టర్ దగ్గర కూడా పోగలుగుతాము. ఇది అది దీనిలో పెద్ద పెద్ద ఎవడన్నా పెద్ద ఉండండి. ఇప్పుడు పిల్ల పుట్టక ముందే కుల్ల కొట్టి పెట్టినట్టు ఆల్రెడీ మొత్తం బ్లాస్టింగ్ చేసి కంకర చూస్తారు, మొత్తం కంకర రెడీ పెట్టుకోరు. ఎందుకంటే వాళ్ళు అయ్యే జాగిరి అయినట్టు మొత్తం అన్ని తయారు చేసుకొని ఇప్పుడు మిషన్ పెట్టినాక కానీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే మొత్తం కంకర పెట్టుకోరు. ఎందుకంటే మళ్ళీ ఎక్కడైనా దిగకపోతే ఏమో వాళ్ళ నాయనలు వాళ్ళ తాతలు సంపాదించి మాదారంలో పెట్టిర్రు. మరి ఈ గుట్టలు ఉండడం మాదారం శాపం అవుతుంది మాకు. మేమేమంటామంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా పోయేసి ఆల్రెడీ ఇవన్నీ బంద్ చేసి ఇప్పుడు మెడికల్ డివైస్ ఎట్లా ఇచ్చారో దీనికి కూడా మెడికల్ డివైస్ చేస్తే ఏ పరిశాన్ ఉండదు. ఎందుకంటే అందరు గచ్చిబౌలికి అక్కడిక్కడ పనికి పోతారు మా ఊరోళ్ళు గిట్ట. ఈయన వచ్చి గదే సెక్యూరిటీ డ్యూటీ గదో గిదో ఏదో చేసుకొని బతారు. మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం, ఒకసారి మైనింగ్ వాళ్ళు రాకుండా గిట్ట పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఆల్రెడీ గుళ్ళు బళ్ళు చిన్న చిన్న పిల్లలు చదువుకుంటారు గవర్నమెంట్ స్కూల్ మద్దిరికుంట కానీ మాదారం కానీ దోవ ఉంటాను. పొద్దున్న మధ్యాహ్నం బ్లాస్టింగ్, సాయంత్రం బ్లాస్టింగ్, ఆ అమోనియా అదంతా పోవడం వల్ల పిల్లలకి కూడా ఎదుగుదల చాలా తక్కువైపోయింది. మరి ఇన్ని చేస్తారు, ఎందుకు చేస్తారో మాదారం శ్మశానం చేయదలుచుకున్నారు ఆఫీసర్లు మొత్తం కలిసి. మరి ఒకసారి మీరు రండి, మీకు ఇంత డబ్బులు గిట్ట ఇప్పిస్తాము. ఆ ట్యాంకులలో పోసారు, ఒకటేసారి మాదారం ఖతం చేశారు, ఇష్టం ఉన్నట్టు చేసుకోరు అని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.